హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పచ్చి కొబ్బరి గారెలు చేస్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పచ్చి కొబ్బరి అయితే నేను ఒక గ్లాసు పచ్చి కొబ్బరి అయితే టీ గ్లాస్ నిండా ఇట్లా మిక్సీకి వేసి పెట్టుకున్నాను అనమాట. సన్నగా ఎంత ఇది మిక్సీకి అయితే కొంచెం సన్నగానే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా పలుకు పలుకు లేకుండా సన్నగా అయితే మిక్సీకి వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండి, సేమ్ ఈ గ్లాసు కొబ్బరి తీసుకున్నా కదా, సేమ్ గ్లాస్ బియ్యం పిండి. తర్వాత ఒక 5 పచ్చిమిర్చి 2 ముక్కలు చేసుకున్నాను అనమాట. 5 పచ్చిమిర్చిని 2 ముక్కలు చేసుకున్నా. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం నువ్వులు, హాఫ్ టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పెసరపప్పు, 1 టీ స్పూను ఉప్పు అనమాట. 1 టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది, నిండా అయితే లేదు, తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అయితే మనం టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాం అనమాట. మనం బియ్యం పిండి ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాసు వాటర్ అనమాట. ఈ వాటర్ అయితే మనం స్టవ్ పైన పెట్టేసుకొని మరగబెట్టుకోవాలి. చూడండి, స్టవ్ పైన అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నా, ఇవైతే మరగాలన్నమాట. వాటర్ అయితే మరిగించుకోవడానికి అయితే పెట్టేసుకున్నాం కదా. ఈ లోపు అయితే ఈ పచ్చిమిర్చి అయితే మిక్సీకి వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ అయితే నేను ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అయితే మిక్సీ జార్లో వేసుకున్నా కదా. ఇవన్నీ అయితే మనం ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలన్నమాట. కొంచెం కచ్చపచ్చగానే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ నేను వేసేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు కచ్చపచ్చగా నేను మిక్సీకి వేసుకున్నా కదా. వాటర్లో ఉప్పు వేసుకోలేదు, ఇక్కడ ఉప్పు అయితే వేయలేదు. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఉప్పు ఇవన్నీ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ ఆ వాటర్లో వేసేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు కచ్చపచ్చగా అయితే మిక్సీకి వేసుకున్నా కదా, ఇదైతే నేను వాటర్లో వేసేసుకుంటా. చూడండి, వాటర్లో అయితే నేను పచ్చిమిర్చి మిక్సీకి వేసుకున్నది వేసుకున్నా. తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. జీలకర్ర, నువ్వులు, ఉప్పు వేసేసుకున్న, పెసరపప్పు, ఇప్పుడు కొబ్బరి తురుము, తర్వాత బియ్యం పిండి. ఇదైతే మంచిగా కలియబెట్టుకోవాలన్నమాట. మంచిగా పిండి మనం ముద్దలాగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ముద్దలాగంటే నేను చెయ్యి పెట్టలేదండి, చెంచాతోటే కలుపుతున్నా. ఎందుకంటే వేడి ఉంది కాబట్టి చెంచాతోటి అయితే ఫస్ట్ మనం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత దాని కన్సిస్టెన్సీ ఏందనేది చూసేసుకుందాం మనం. చూడండి, స్పూన్ తోటి కలిపేసుకున్న తర్వాత ఇట్లా ఉందన్నమాట. చూడండి, కొంచెం చల్లగా అయిన తర్వాత నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఇది ఒకవేళ మనకు ఎక్కువ వాటర్ ఎక్కువ అయింది, కొంచెం లూజ్గా ఉంది అనుకుంటే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు, బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. లేదు గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చల్లగా అయిన తర్వాత నేను చూపిస్తా ప్రాసెస్ అయితే.
చూడండి, ఇప్పుడు చల్లగా అయిందేమో అని చూద్దాము. చల్లగా అయితే అయ్యింది. దీన్ని మంచిగా పిండి అయితే మంచిగా పిసుక్కోవాలన్నమాట, సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఇప్పుడు పిండిని అయితే మంచిగా ముద్దలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా దగ్గరికి మనకు ఉల్లలు ఉల్లలు మంచిగా నీట్గా వచ్చేటట్టు మనం ఇట్లా మంచిగా ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, పిండి అయితే నేను మంచిగా ముద్దలాగా చేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ పిండిలో నేనైతే వాటరు యాడ్ చేయలేదు, పిండి యాడ్ చేయలేదు. నాకైతే ఆ కొలత అయితే సరిపోయింది. ఒకవేళ సరిపోకపోయినా ఏం టెన్షన్ లేదు. లూజ్ అయితే పిండి కలుపుకోవచ్చు, లేదు అంటే వాటర్ తక్కువైతే వాటర్ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ పెట్టుకుందాము. చూడండి, మనం పిండి అయితే అన్ని ఇట్లా ఉంటల్లాగా చేసేసుకోవాలన్నమాట. చేసుకొని ఇక్కడ ఒక కవర్ పైన నేను ఆయిల్ రుద్దుకున్నా. అయితే ఇప్పుడు ఆయిల్ ఇట్లా ఇట్లా పెట్టేసుకొని చిన్న చిన్న అప్పల్లాగా, మరీ పతలాగా ఉండొద్దు, మరీ లావుగా కూడా ఉండకూడదు అనమాట. మీడియం సైజు, మందం కూడా మీడియం సైజు ఉండాలి, వెడల్పు కూడా మీడియం ఉంటేనే చెక్కల్లాగా వస్తాయి అన్నమాట. ఇంత సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్న, ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఈ రకంగా అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు నేను వేస్తున్నా. ఇప్పుడైతే చూడండి, ఇట్లా మరీ లావుగా లేదు, మరీ పత్తిలాగా లేదు. ఇట్లయితే ఈ రకంగా అయితే ఒత్తుకోవాలి మనము. ఒకవైపు మంచిగా కాలిన తర్వాతనే తిప్పేసుకుందామండి. లేకపోతే కొబ్బరి కాబట్టి కొంచెం ఏమంటారు, పిండి జిగుటు అనేది తక్కువ ఉంటే చినిగిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఒకవైపు కాలిన తర్వాత తిప్పేసుకోవడం బెటర్ అనమాట. చూడండి, మంట అయితే ఇప్పుడు కొంచెం నేను మీడియంగా పెడుతున్నా మంట, ఎందుకంటే లోపల వరకు మంచిగా కాలుతుంది అనమాట. ఈ కొబ్బరి గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ప్రాసెస్ కూడా మనకు పచ్చి కొబ్బరి ఉంటే మనం వేస్ట్ కాకుండా, అంటే కర్రీస్ చేసుకుంటాము, కాకపోతే ఇట్లనే ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా ఇట్లా మనము చేసుకొని డబ్బాలో కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని రోజులున్నా ఏం ఖరాబ్ కావు. మనం ఎక్కడికైనా పిల్లలకు హాస్టల్కి అట్లా లేకపోతే ఊర్లలో పోయినప్పుడు కూడా స్టాక్ పెట్టుకొని పంపించవచ్చు అనమాట పిల్లలకి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకొన్ని అయితే వేసుకుందాం మనం. చూడండి, నేను మళ్ళీ ఒక 2-3 కొట్టి ఒకటేసారి వేసిన అనమాట. ఇట్లా ఒకసారి కూడా వేసుకోవచ్చు. కొంచెం నిదానంగా తిప్పేసుకోవాలన్నమాట. కొంచెం నిదానంగా తిప్పేసుకుంటే చినగకుండా వస్తాయి. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాతనే మనము ఇంకో సైడ్ తిప్పేసుకుంటేనే చినగకుండా వస్తాయి అన్నమాట. అందుకోసం మీరు అట్లాగే చేయండి.
బియ్యం పిండే కాబట్టి ఏం చినిగిపోవు, కానీ ఒక్కొక్కసారి బియ్యం పిండి కూడా మనకు జిగుటు అంత బాగా రాదనమాట. అందుకోసం సరికి సరి మనం బియ్యం పిండి ఎంత ఉందో కొబ్బరి కూడా అంతే వేసినాం కాబట్టి అంత జిగుటు ఒక్కొక్కసారి ఎక్కువ ఉండదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు నూనెలో వేసిన తర్వాత చినిగిపోతాయి అన్నమాట. కొంచెం అది చూసుకోవాలి మనం, ఎందుకంటే చినిగిపోతే అంత మనకు కొబ్బరి కాబట్టి మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకొరకు ఒక సైడ్ మనం కాలిన దాకా వెయిట్ చేసి తిప్పేయడం బెటర్ అనమాట. చూడండి, నేను సెకండ్ టైం అయితే 3 వేసిన కదా, అవి కూడా మంచిగా వేగిపోయినాయి. చూడండి, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా నేను మీకైతే. నేను మళ్ళీ ఇంకొక ట్రిప్పు వేసిన కదా, వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత తిప్పేసుకుంటున్నా. ఒకటేసారి ఇట్లా 2-3 కూడా వేసుకోవచ్చు, కానీ వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోవాలి, తిప్పేసేటప్పుడు నిదానంగా తిప్పేసుకోవాలన్నమాట. ఈ రకంగా అయితే మంచిగా నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయో. చూడండి, ఫైనల్గా అయితే పచ్చి కొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. పచ్చి కొబ్బరి చెక్కలు అనొచ్చు, పచ్చి కొబ్బరి అప్పాలు అనొచ్చు, పచ్చి కొబ్బరి గారెలు అనొచ్చు అనమాట. చూడండి, టేస్టీ టేస్టీగా అయితే కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా అయితే పచ్చి కొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, అంటే ఇట్లా ఎందుకు చూపిస్తున్నా అంటే క్రిస్పీనెస్ అనేది మీకు తెలియాలని చూపిస్తున్నా అనమాట. చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనం ఇవి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.